జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలో రజాకా కులస్తులు ఏర్పాటు చేసిన తెలంగాణ సాయుధ పోరాట వీరవనిత చాకలి ఐలమ్మ విగ్రహాన్ని చొప్పదండి శాసనసభ్యులు డాక్టర్ మేడిపల్లి సత్యం ఆదివారం రాత్రి ఆవిష్కరించారు. స్థానిక కవి గాయకుడు ఓరుగంటి శేఖర్ ఐలమ్మ పుట్టుక వివరాలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Choppadandi market committee chairman Kothuri Mahesh, Malyala market committee vice chairman Gaddam Jeevan Reddy, Malyala circle inspector Neelam Ravi, సామాజిక కార్యకర్త బింగి మనోజ్, మాజీ తాజా ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ నాయ కాంగ్రెస్ నాయకులు రజిత, కుల బాంధవులు పాల్గొన్నారు.
ఐలమ్మ విగ్రహాన్ని ఆవిష్కరించవలసిందిగా హై స్కూల్ ఉన్న వాళ్ళు హై స్కూల్ ఉన్న వాళ్ళు ఆ బాంబు కొట్టండి. హై స్కూల్ ఉన్న వాళ్ళు గౌరవనీయులు శ్రీ డాక్టర్ మేడిపల్లి సత్యం గారు, ఎమ్మెల్యే చొప్పదండి గారు మరియు మన మండలంలోని ముఖ్య అతిథులందరూ ఉన్నారు. మనందరం ఒకసారి గట్టిగా చప్పట్లతోటి ఈనాటి వీరనారి చాకలి ఐలమ్మ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి ప్రారంభకులు ముఖ్య కవిత కమలాకర్ రెడ్డి గారు తాతగారు మనకు అందించడం జరిగింది. దానికి కొడిమ్యాల పట్టణ రజక సంఘం తరపున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
వరంగల్ జిల్లాలో రాయపర్తి మండలంలో కిష్టాపూర్ అనే గ్రామం లోపల జన్మించినటువంటి చాకలి కులం లోపల జన్మించినటువంటి ఒక గొప్ప పోరాట యోధురాలు మన చాకలి ఐలమ్మ గారు. వారి తల్లిదండ్రులకు తను నాలుగో బిడ్డ, నాలుగో బిడ్డగా తను జన్మించినరు. వాళ్ళ ఇంటి పేరు ఓరుగంటి చాకలి ఐలమ్మ.
కూడా మహిళా లోకమంతా కూడా తమ హక్కుల కోసం నడుం బిగించాల్సిన అవసరం ఉంది. ఎవ్వరు కూడా ఎవరికి భయపడాల్సిన అవసరం లేకుండా ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో, ఎక్కడైతే అణచివేత ఉందో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఐలమ్మను స్ఫూర్తిగా తీసుకొని కొట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం ఏర్పడ్డాక చాకలి ఐలమ్మ యొక్క సేవలను, ఆమె పోరాట పటిమను దృష్టిలో ఉంచుకొని హైదరాబాద్లో ప్రతిష్టాత్మకమైన మహిళా విశ్వవిద్యాలయానికి చాకలి ఐలమ్మ పేరు పెట్టుకోవడం జరిగింది.
అంతేకాదు, ఆమె వారసులైనటువంటి వాళ్ళ మనవరాలు శ్వేతను రాష్ట్ర మహిళా కమిషన్ సభ్యురాలిగా నియమించుకొని ఆనాటి యొక్క ఆమె చేసినటువంటి పోరాటం, ఆమె స్ఫూర్తిని ఈ ప్రభుత్వం గుర్తుపెట్టుకొని వారిని గౌరవించుకుంటుంది. ఇంకా ముందు ముందు కూడా చాకలి ఐలమ్మ పేరిట అనేకమైనటువంటి కార్యక్రమాలు కూడా ప్రభుత్వం రూపొందిస్తుంది.
కార్యక్రమ ముఖ్య అతిథులు, అలాగే ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినట్టు గౌరవ అతిథులందరినీ బండా రవీందర్ రెడ్డి గారు గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాము కోరుతున్నాము శ్రీ గుడి మల్లిక అతిథులందరినీ కూడా శాలువతో సత్కరించవలసిందిగా కోరుతున్నాము. చాకలి ఐలమ్మ విగ్రహ ఏర్పాటు కార్యక్రమానికి నరసింహారెడ్డి గారు వేదికపైకి రావాల్సిందిగా, శ్రీ ఓరగంటి శేఖర్ ఎక్కడున్న వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము.